ఒకరోజు ఒక కూతురు వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి ఇలా అడిగింది, నాన్నా, నేను అలసిపోయాను. దేవుణ్ణి నమ్ముకున్నా కూడా నాకెందుకిన్ని కష్టాలు? ఒక సమస్య తీరింది అనుకునే లోపే ఇంకోటి వచ్చి పడుతోంది. అసలు దేవుడు నన్ను పట్టించుకుంటున్నాడా అని ఏడ్చింది. ఆ తండ్రి ఆమెను ఓదార్చుతూ వంటింట్లోకి తీసుకెళ్లాడు. 3 గిన్నెల్లో నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టాడు. నీళ్లు మరుగుతుండగా మొదటి దాంట్లో బంగాళదుంప, రెండవ దాంట్లో కోడిగుడ్డు, మూడవ దాంట్లో కాఫీ పొడి వేశాడు. కాసేపయ్యాక వాటిని బయటికి తీసి కూతురుతో ఇలా అన్నాడు, అమ్మా, ఈ మరుగుతున్న నీళ్లే మన జీవితంలో వచ్చే శ్రమలు. ఈ మూడు ఒకే శ్రమను అనుభవించాయి. కాని ఒక్కోటి ఎలా మారిందో చూడు. ఒకటి బంగాళదుంప. ఇది వెయ్యకముందు గట్టిగా ఉంది, కాని వేడి తగలగానే మెత్తగా బలహీనంగా అయిపోయింది. అంటే శ్రమలు రాగానే విశ్వాసం కోల్పోయి ప్రార్థన మానేసి కృంగిపోయే క్రైస్తవులన్నమాట. 2. కోడిగుడ్డు. ఇది లోపల మెత్తగా ఉండేది, కాని వేడి తగిలేసరికి లోపల గట్టిగా రాయిలా మారిపోయింది. అంటే కష్టాలు రాగానే దేవుడిమీద అలిగి హృదయాన్ని కఠినం చేసుకునేవారిలా అన్నమాట. మూడవది కాఫీ పొడి. కాని ఇది చూడు, వేడి నీళ్లలో పడగానే కరిగిపోయి ఆ నీటికే మంచి రంగుని సువాసనని ఇచ్చింది. అప్పుడు ఆ తండ్రి కూతురు తల నిమురుతూ ఇలా చెప్పాడు, అమ్మా, నిజమైన దేవుని బిడ్డ ఈ కాఫీ పొడిలా ఉండాలి తల్లి. శ్రమలు నిన్ను బలహీనపరచకూడదు, కఠినంగా మార్చకూడదు. ఆ శ్రమల మధ్యలోనే నువ్వు కరిగిపోతూ క్రీస్తు సువాసనను ఈ లోకానికి పంచాలి. అప్పుడే దేవుని మహిమ నీ ద్వారా బయలుపడుతుంది. శ్రమలలో కృంగిపోకు, క్రీస్తు సువాసనగా మారిపో. ఈ మాటలు మీ విశ్వాసాన్ని బలపరిస్తే కింద ఆమేనని తెలియజేయండి. కష్టాల్లో ఉన్నవారికి ఈ వీడియో పంపి వాళ్ళకి ధైర్యం చెప్పండి. దేవుడు మిమ్ములను దీవించుగాక.